ఆంధ్రప్రదేశ్ కృష్ణా గోదావరి మధ్యప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాంతర్గత గూడూరు గ్రామే ఆంజనేయ స్వామి దివ్య చరణ సన్నిధో భవస్యాః. మీ పేరు, మీ యొక్క భార్య పేరు, మీ యొక్క పిల్లల పేరు చెప్పుకోండి. అస్మిన్ గౌరీ గణాధిపతి దేవత ఆరాధన పూర్వక స్థాపిత ఆవాహిత మండప దేవత పితృదేవతాభ్యో నమో నమః.
గౌరీ గణాధిపతి దేవత ఆరాధన పూర్వక స్థాపిత ఆవాహిత మండప
ప్రార్థన నమస్కారం సమర్పయామి. ఆజమ్యః ప్రాణాయామ్య.
నివే చ స్వాహా.
నమః శంకరాయ నమయస్కరాయ చ స్వాహా.
నమః శివాయ చ శివతరాయ చ.
ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సమస్త గూడూరు గ్రామ ప్రజలు అందరి సహకారంతో ఆంజనేయ స్వామి యొక్క దివ్య ఆశీస్సులతో భక్తాంజనేయ స్వామి యొక్క విగ్రహ ప్రతిష్ట మరియు నవగ్రహ ప్రతిష్ట, ధ్వజస్తంభ ప్రతిష్ట కార్యక్రమాలు మొదటి రోజు ప్రారంభమైనవి. ఈరోజు గౌరీ గణపతి పూజ, స్వస్తి పుణ్యాహవాచనము, యాగశాల ప్రవేశము, ఆవాహిత మండపారాధన, అగ్ని ప్రతిష్ట ఇత్యాది హోమాది కార్యక్రమములు మరియు విగ్రహాలకు జలాదివాసం అనే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో వచ్చి ఇట్టి కార్యక్రమాన్ని తిలకించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. ఆ యొక్క భక్తాంజనేయ స్వామి యొక్క ఆశీర్వాదం ఎల్లప్పుడూ సమస్త గ్రామ ప్రజలపై ఉండాలని చెప్పి సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి. ఉదయము కార్యక్రమాలు ఆవాహిత మండపారాధన జరుగుతుంది. అదేవిధంగా విగ్రహాలకు ధాన్యాదివాసము అంటే విగ్రహాలను పూర్తిగా ధాన్యంలో కప్పి ఉంచడం జరుగుతుంది. ఆ తర్వాత సాయంకాలము విగ్రహాలను పుష్పాలతో ఫలాలతో పూర్తిగా నింపి ఉంచడం జరుగుతుంది. ఆ తదుపరి రోజున సోమవారం రోజున ఉదయం ఎనిమిది గంటల ఐదు నిమిషాలకు సుముహూర్త కాలమున విగ్రహ ప్రతిష్ఠ మరియు స్థిర యంత్ర ప్రతిష్ఠ జరపబడును. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని తెలుపుచున్నాము. జై శ్రీరామ్.
ఈరోజు నుండి గూడూరు గ్రామంలో శ్రీ అభయాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్టాపన ఉత్సవాలు ఘనంగా ప్రారంభం కావడం జరిగింది. ఈరోజు అందులో భాగంగా ఉదయం విగ్రహదాతల ఇంటి నుండి ఊరేగింపుగా పూజలు ముగించుకొని ఊరేగింపుగా గ్రామ దేవాలయాల దగ్గరికి ఊరేగింపుగా బయలుదేరడం జరిగింది భక్తులందరూ.
ఒకేసారి ఇద్దరు నెయ్యి వేయకూడదమ్మా.
ఇప్పుడు ఇక్కడ యాగశాల వద్ద గణపతి హోమం జరిగి హోమాలు ప్రారంభం కావడం జరిగింది.
ఒక జంట వేసిన తర్వాత ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ ఒక జంట తీసుకోవచ్చు, కానీ ఒకేసారి ఇద్దరు నెయ్యి వేయకూడదు.
సాయంత్రానికి ఊ ఊరేగింపు విగ్రహాలు గుడికి చేరుతాయి. జలవాసం జరుగుతుంది ఈరోజు.
ఒకేసారి ఇద్దరు నెయ్యి వేయకూడదు, గమనించగలరు.
రేపు ధాన్యవాసం, పుష్పవాసం రేపు జరుగును. ఎల్లుండి ధ్వజస్తంభం, నవగ్రహాల ప్రతిష్టాపన, మూల మూల విరాట్ ప్రతిష్టాపన, సీతారాముల విగ్రహాల ప్రతిష్టాపన జరుగును.
ఒకేసారి నెయ్యి ఇద్దరు వేయకూడదు.
కాబట్టి భక్తులందరూ పెద్ద సంఖ్యలో హాజరై విజయవంతం చేయగలరని నా యొక్క మనవి.